నీకు ఇలా ఉందిరా, నీకు ఇది కాదు, నీకు ఒక ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళి నీ స్టామినా, నీ శక్తి సామర్థ్యాలు అక్కడ చూపించు అని చెప్పి దేవుడు అయితే ఇలాంటి శిక్షలు వేస్తాడు అనమాట. ఇది వచ్చేసి మన ఇండియాలో విమ్ ఉంటుంది కదా, మొన్న ఇంటికి పోయినా కదా, అప్పుడు పోయి తెచ్చినాను అనమాట ఇది. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను హరినాథ్. అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు మీరంతా? పొద్దు పొద్దున్నే వీడియో చేస్తున్నాను అనమాట. ఈరోజు నిద్ర లేవగానే స్కూల్ డ్యూటీ అయిపోయిందనమాట. రూమ్కి వచ్చేసాను. రూమ్కి వచ్చిన తర్వాత ఒక్కసారి నా రూమ్ చూసుకుంటే చాలా చండాలంగా ఉందన్నమాట. ఎందుకంటే ఇది నేను చేసిన చెత్తే అనమాట. ఈ చెత్త కూడా మీకు చూపిస్తున్నానంటే ఎంత దీన పరిస్థితిలో ఉన్నానంటే అంత దీన పరిస్థితిలో ఉన్నాను. ఓకేనా? ఓకే, మాటలు తెలియగానే ఇప్పుడు కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని నొక్కేసేయండి ఒకసారి. ఎందుకంటే గత నేను 2 సంవత్సరాల నుంచి వీడియో చేస్తామంటే కనీసం ఒక్కరు కూడా కనికరం లేదనమాట మీకు సబ్స్క్రైబ్ చేయాలని. ఓకేనా? ఓకేనా? తమాషాకే, సీరియస్ ఏం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇక్కడే ఉంటుంది, రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, నొక్కేసేయండి. ఓకేనా? ఇప్పుడు వీడియోలోకి వెళ్తే కువైట్లో మన పెళ్లి చేసుకున్నా ఇక్కడికి వచ్చినాక బ్యాచిలర్ లైఫే బతకాలన్నమాట. ఎందుకంటే మనమే కడుక్కోవాలి, మనమే వండుకోవాలి, మనమే అన్ని మనమే చేసుకోవాలి. ఇంటికాడ ఉంటే మన అమ్మగానే మన లేకపోతే మన భార్య చేస్తారనమాట. ఇక్కడికి వచ్చినాక ప్రతీది మనమే ఆధారపడాలన్నమాట. ఓకేనా? దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ నేనే. ఏంటో చూద్దాం ఒకసారి. నేను తిన్న ప్లేట్లు ఎలా ఉన్నాయో కనీసం కడుక్కునేంత స్తోమత, శక్తి, ముందుగా ఫ్రీడమ్ అయితే లేదనమాట. టైం లేదు, అలా ఉన్నాయి డ్యూటీలు అనమాట కువైట్లో. ఒక్కసారి డ్యూటీలు బండి అనుకో దుబ్బులేసిపోతాయి అనమాట. ఓకేనా? అది మీకు నాతో పాటు తెలుగు డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ తెలిసే ఉంటుంది. ఓహో, ఈ వీడియో కూడా పెట్టాలా అంటే పెట్టాల్సిందే. ఎందుకంటే ఈ పరిస్థితి ఏరియా వాళ్ళు తెలుసుకుంటారో, అలాగే ఎవరైతే తెలియని వాళ్ళు కూడా ఉంటారో అందుకోసం ఈ వీడియో అనమాట. ఓకేనా? చూడండి ఒకసారి. నాకు ఒకసారి నాయక్ సినిమాలో ఒక డైలాగ్ వచ్చింది, ఇది మందే, ఇది మందే, ఇది మందే డైలాగ్ ఉంది కదా, పోసాని కృష్ణమురళి గారు మాట్లాడే మాటలు అవే గుర్తొచ్చాయనమాట. ఒకసారి మీరు కూడా చూసేయండి. అయితే రాత్రి చేసుకున్న గిన్నె అనమాట, ఎర్ర కడగల. ఇది మొన్న చికెన్ ఉన్నా దాంట్లో దంచినాం కదా, దాన్ని కడిగేదానికి కూడా ప్లేస్ లేదు. ఓకేనా? ఇవన్నీ ఎందుకు కడగలేదు మళ్ళీ ఫస్ట్ కారణం చెప్తా. ఇది రాత్రి తిని ఫుడ్, ఇది రాత్రి తిన్న ప్లేట్. కనీసం ఎందుకంటే మీకు అదొక విధంగా అనిపిస్తుంది, కనీసం గిన్నె కడుక్కునేందుకు కూడా ఓపిక లేదంటే లేట్గా వస్తే ఇలాగే తగలడతాయి. నిన్న మధ్యాహ్నం కర్రీ చేస్తే ఎర్ర కడగల. ఇది నా ఫేవరెట్. ఏందిరా రోజు కాఫీ టీ పెట్టుకుని పెట్టుకుంటావు, కనీసం నన్ను కూడా కడిగేంత దీనస్థితిలో ఉన్నావా అని చెప్పి తిడుతుంది అనమాట ఇది. ఓకేనా? ఇంకా ఇవన్నీ మా సామాగ్రి అనమాట. ఇవి ఒక్కసారి నేను ఊహించుకుంటే ఇవన్నీ నాయేనా అనిపిస్తుంది. ఓకేనా? ఎందుకంటే అలా ఉందన్నమాట నా పరిస్థితి. కువైట్లో పనిచేసే డ్రైవర్లు కొంతమంది మూడు పూట్ల ఇంట్లో ఇస్తే ఎలాంటి ప్రాబ్లం ఉండదు నాయన. మనం చేసుకొని మనం తినాలంటే తలపానం తోక్కొచ్చు. డ్యూటీలు చేయాలా, మనం ఫుడ్ ప్రిపరేషన్ చేసుకోవాలా, డ్యూటీలు చేయాలా, మన ఫుడ్ మనం చేసుకోవాలా, టైం ఉండదు. ఓకేనా? ఒకవేళ టైం ఉన్నా చేసుకునే కానీ తినడానికి అంతగా మరీ అంత టఫ్ అయితే ఉండదు. ఓకేనా? మరీ అంత ఘోరంగా అయితే ఉండదు. ఏదో కొన్ని కొన్నిసార్లు బద్ధకం వస్తుంది అనమాట. ఓకేనా? నెలకు ఒకసారి మైండ్ అలా అయిపోతుంది, ఏం కడిగినావులే, యాడికి పోయినావులే, ఏం చేసినావులే అని. అదొక బద్ధకం అనేది ఒక వీక్నెస్ అనమాట నాకు. ఇప్పుడు నేనేం చేయాలి, ఇవన్నీ కడిగేసి మళ్ళీ ఎక్కడక్కడ సామాన్ అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా? చూద్దాం. ఈ మిక్సీ చూడండి ఒకసారి. ఈ మిక్సీ అయితే టిక్ టాక్లో బొమ్మ వేసిన దానికి ఫ్రీగా గిఫ్ట్ ఇచ్చాడు అనమాట ఒక బ్రదర్. ఎంఎస్ కంపెనీ ద్వారా మనకు వచ్చింది గిఫ్ట్. ఇది 3 రోజుల నుంచి జ్యూస్ కొట్టుకొని ఇట్లాగే తాగుతున్నా, కడుక్కునేదానికి పాల బద్దకిచ్చి. ఓకేనా? ఇది కూడా కడిగేద్దాం. ఇప్పుడు ఒకదానికి ఒకటి, ఒకదానికి ఒకటి. నేను ఇంటికాడ ఉంటే మా భార్య అన్ని శుద్ధంగా వండి పెట్టి తినిపిస్తుంది. ఉన్నాయి, తినిపించిన రోజులు కూడా ఉన్నాయి. ఓకేనా? ఇక్కడికి వచ్చిన తర్వాత పెళ్లి కానట్టే ఉండాలి, పెళ్లి కానట్టే బిహేవ్ చేయాలి, పెళ్లి కానట్టే జీవించాలి. మనం ఫుడ్ మనమే వండుకోవాలి, మనమే తినాలన్నమాట. ఎలాంటి కొన్ని కొన్నిసార్లు తినే ఫుడ్ ప్లేట్ ఇంటికాడ ఆ విధంగా గిన్నె కడిగేది పాలు మాలి ఆడ పెట్టేసి వెళ్ళిపోయేవాడిని. మా అమ్మ వచ్చి తీసుకొని పోయేది. టైం మారిపోతుంది కదా. దేవుడు చూస్తూ ఉంటాడు, నీకు ఇలా ఉందిరా, నీకు ఇది కాదు, నీకు ఒక ప్లేస్ ఉంది, అక్కడికి వెళ్ళి నీ స్టామినా, నీ శక్తి సామర్థ్యాలు అక్కడ చూపించు అని చెప్పి దేవుడు అయితే ఇలాంటి శిక్షలు వేస్తాడు అనమాట. ఇప్పుడు అర్థమవుతుంది. కాలేజీలో ఉన్నప్పుడు కూడా అదే ఏముందిలే కడిగేసి అడే పోతుంది అనిపించేది. కానీ ఇప్పుడు వచ్చిన తర్వాత ఇలా ఉందన్నమాట. ఇక్కడైతే కడిగేదానికి లేదనమాట. నా బాత్రూంలోకి అయితే కడుక్కొని, నా బాత్రూంలోకి అయితే ఎత్తుకొని కడుక్కొని రావాలి. ఓకేనా? మొత్తానికి బాత్రూంలోకి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి మన ఇండియాలో విమ్ ఉంటుంది కదా, ఇక్కడ మొన్న ఇంటికి పోయినా కదా, అప్పుడు పోయి తెచ్చినాను అనమాట. ఇది ఇక్కడికి వస్తే దినారు, నూసు దినారు అన్నీ తీసుకుంటారు. ఇక్కడైతే 30 రూపాయలు, 40 రూపాయలు.
ఓకేనా? డబ్బులు ఎవరికి ఊరికే రావు. దీంట్లో మళ్ళీ విమ్ వస్తుంది, విమ్తో పాటు స్పాంజ్ కూడా వస్తుంది. ట్రిపుల్ ఎక్స్ అదేంది డిటర్జెంట్ సోప్ సంస్కారం అవుతుంది. ఓకేనా? ఇవన్నీ మొత్తానికి బోకులన్నీ ఇక్కడ అమర్చేసుకున్నా, ఇంకా తోమటమే.
అబ్బా, మొత్తానికైతే బోకులు అయితే కంప్లీట్ చేసుకున్నా. ఇవి ఎత్తుకొని రూమ్లోకి ఎత్తుకొని పోతాము. ఒకసారి ఈ రూమ్లోకి ఎత్తుకొని పోవాలంటే ఇంకా రెండు రూములు దాటుకొని పోవాలి నా రూమ్కి. దాటుకొని లోపలికి పోయినామంటే డోర్ వస్తుంది, డోర్ తెరిచి తీసుకొని లోపలికి వెళ్దాం. ఓకేనా? మొత్తానికి ఈ బోకులు అయితే మొత్తం నేను రూమ్లోకి తెచ్చేసుకొని ఇంకా మట్టపరుచుకొని వీలైతే తుడిచిపెట్టుకొని ఇంకా ఎక్కడెక్కడ కబెట్లో అక్కడ పెట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, మొత్తానికి ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన ఉన్న గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. నేను గత 2 సంవత్సరాల నుంచి వీడియో చేస్తూనే ఉన్నా, కానీ వ్యూస్ అయితే రావట్లేదు అనమాట. సబ్స్క్రైబర్లు అనుకున్న వరకు వచ్చేస్తారు, కానీ వ్యూస్ అయితే రాలేదు. నా వీడియో పూర్తిగా చూడడానికి ట్రై చేయండి, ఓకేనా? నీకు మంచి మంచి వీడియోస్ పెడతా ఉంటా. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు నమస్కారం, జై హింద్.